హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో సంక్రాంతి ముగ్గు ఎలా వేసుకోవాలో చూస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, చాలామందికి సంక్రాంతి ముగ్గు అనేది ఎలా వేయడమో తెలియదు, అందుకని నేను ఈ వీడియో తీశాను. ఎలా వేసానో చూడండి. సేమ్ ఇలాగే వేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మనం ముందుగా లైన్స్ గీసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సేమ్ ఇలాగే వేయండి. చాలా సింపుల్ అండి ఈ ముగ్గు మాత్రం. ఒకసారి వేసారంటే సింపుల్గా వచ్చేస్తుంది మనకి. ధనుర్మాసంలో వేసుకోవాలండి ఈ ముగ్గు, సంక్రాంతి ముగ్గు అంటారు అందరూ. చాలా బాగుంటుందండి ముగ్గు మాత్రం. ఇంటి ముందు వేసే లక్ష్మీ కళ ఊడి పడుతుంది మనకి. చూడండి, ఇలా కలిపేసేయాలండి అన్ని లైన్స్తో. సింపుల్ అండి రంగోలీ మాత్రం, కంపల్సరీ వేయండి, చాలా ఈజీ అండి ఇది. మనం 4 లైన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే 3 లైన్స్తో కూడా పెట్టుకుంటే సింపుల్గా వచ్చేస్తుందండి మనకి సంక్రాంతి ముగ్గు అనేది. నేను ఇక్కడ 4 లైన్స్తో పెట్టి వేశాను. చూడండి ఎలా జాయిన్ చేస్తున్నాను. అక్కడ ఇలా సింపుల్గా వేసేయాలండి. ఈ ముగ్గుని సంక్రాంతి ముగ్గు అంటారండి. నా ముగ్గు మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా మిడిల్లో కూడా వేసేసాను సింపుల్గా. చాలా బాగుంటుందంటే ఇంటి ముంగట వేస్తే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ముగ్గు మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching.